అది భోజనం కావచ్చు, కూరలు కావచ్చు, లేదంటే పాలు కాచుకోవడం కావచ్చు. ఇవన్నీ కూడా మనం ముందుగా మనం ప్రధాన పాత్ర ఇవ్వవలసింది మట్టి పాత్రకి. ఈ మట్టి పాత్రలో వండుకొని తినడం వల్ల మీకు సింపుల్గా అర్థం అవటానికి చెప్తాను. మీకు వంద రూపాయలు కనుక నేను అప్పు ఉంటే ఆ వంద రూపాయలు మీకు పూర్తిగా ఇస్తే సంతోషంగా ఉంటుందా, ఎనభై ఏడు రూపాయలు ఇస్తే సంతోషంగా ఉంటుందా, పదమూడు రూపాయలు ఇస్తే సంతోషంగా ఉంటుందా? ఈ రేషియో అనేది ఏంటంటే మీకు వివరించి చెప్తాను. వందకి వంద రూపాయలు ఇస్తే మీకు సంతోషంగా ఉంటుంది. ఆ వందకి వంద రూపాయలు మీకు రావాలి అంటే, అంటే ఆహారంలో ఉన్న వందకి వంద శాతం ఉన్న పోషక విలువలు మీకు అందాలి అంటే మనకి మన కుమ్మరి మనకి భగవంతుడితో సమానం. ఆ కుమ్మరి ఈ మట్టి పాత్రలను తయారు చేసి మనకి ఇవ్వడం, మన రాజీవ్ దీక్షిత్ గారు మన కుమ్మరి సోదరుల్ని కూడా భగవంతుడితో పోలుస్తారు, ప్రత్యక్ష భగవంతుడితో పోలుస్తారు. కారణం ఏంటంటే ఈ మట్టి పాత్ర అంత స్వచ్ఛమైన ఆహారాన్ని మనకి ఈ దీనిలో వండుకోవడం వల్ల అందిస్తుంది. ఈ మట్టి పాత్రలో వండడం వల్ల మనం ఈ ప్రకృతి వ్యవసాయంలో పండించిన అమృతం లాంటి ఆహారాన్ని ఇంకా శుద్ధిగా తయారు చేసి మనకు అందిస్తుంది. దీంట్లో మన తినే ఆహారంలో వందకి వంద శాతం ఉన్న సూక్ష్మ పోషకాలు మన శరీరానికి అందాలంటే మొదటి పాత్ర, మొదటి స్థానం మట్టికి, మట్టి పాత్రకి అందించాలి. ఇక రెండవ స్థానం వచ్చేసి ఎనభై ఏడు శాతం. ఈ ఎనభై ఏడు శాతం అనేది మీకు మన ఇత్తడి పాత్రలో దొరుకుతుంది. ఇలా ఉన్నాయి కదా, ఇవన్నీ మా ఇంట్లో లోపల ఉన్నాయి. ఆ ఇత్తడి పాత్రలో వందకి ఎనభై ఏడు శాతం మాత్రమే అందుతాయి. ఈ రెండింటిలో ఏది కావాలనేది మనం నిర్ణయం తీసుకొని మీ యొక్క వెసులుబాటుని బట్టి మీరు చేసుకోవచ్చు. అలానే పదమూడు శాతం, ఈ పదమూడు శాతం అనేది చాలా ఘోరమైంది. అదేంటి అంటే అల్యూమినియం పాత్ర. ఈ అల్యూమినియం పాత్రలో పూర్తిగా సత్తు లేకుండా నిస్సత్తు అయిపోతుంది. ఈ పదమూడు శాతం కావాలా, లేదంటే మీకు వంద శాతం కావాలా, లేదంటే ఎనభై ఏడు శాతం చాలులే అనుకుంటారా? ఈ మూడింటిని మీరే నిర్ణయించుకొని మీరు నిర్ణయం తీసుకోండి. అంటే ఎందుకు నిర్ణయం తీసుకోమని చెప్తున్నామంటే, మనము మంచిదేదో చెప్పాం, దానికి కొంచెం పర్వాలేదనేది కూడా చెప్పాం, అసలు చెడ్డదేదో కూడా చెప్పాం. కానీ దీన్ని విజ్ఞతతో మనం ఆలోచించి సాధ్యమైనంత వరకు మీరు మట్టి పాత్ర వాడటానికే ప్రయత్నం చేయండి. లేదా అది మేము కుదరట్లేదు, మాకు దొరకట్లేదు అనుకుంటే కనీసం ఇత్తడి పాత్ర అయినా వాడటానికి ప్రయత్నం చేయండి. దీనివల్ల మన భూమి భారతి దగ్గర నుంచి కానివ్వండి, లేదంటే మీరు రాష్ట్రంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ ప్రకృతి వ్యవసాయ రైతు దగ్గరైనా మీరు కొనుక్కున్న ఆ మంచి ఆహారం సరైన పాత్రలో వండకపోతే మీకు ఉపయోగం అనేది చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ మట్టి పాత్ర, మట్టి పాత్ర కూడా కుదరకపోతే ఇత్తడి పాత్ర వాడి మీరు ఆరోగ్యవంతంగా ఉండాలనేది మేము రాజీవ్ దీక్షిత్ వారి రాజీవ్ దీక్షిత్ గారి ద్వారా తెలుసుకొని మీకు అందజేస్తున్నాం.